Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం చేయబోయే రెసిపీ ఏంటంటే కాకరకాయ ఫ్రై. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం రండి. కాకరకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తాలింపుకి కావాల్సిన సామానం పసుపు, ఉప్పు, కారం ఇవి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి.
ముందుగా కాకరకాయ మీద ఉన్న పొట్టంతా ఇలా తీసేసుకుని ఉంచుకోవాలి.
ఇలా కాకరకాయ పొట్టంతా తీసేసుకుని నీట్గా కడుక్కుని ఒక ప్లేట్లో అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఎలా కోసుకోవాలో చూద్దాం. ఇలా కాయని నాలుగు ముక్కల కింద చేసి అందులో ఉన్న గింజలు అనేవి తీసేయాలి. గింజలు అనేది చేతితో తీస్తే చెయ్యి అనేది నొప్పిగా ఉంటుంది. స్పూన్ కానీ ఏదో ఒక దాంతో పట్టుకుని తీయండి, అప్పుడే నొప్పి అనేది ఉండదు మనకి. ఇప్పుడు నేను చూపించే విధంగా తీయండి, మనకి త్వరగా అనేది వచ్చేస్తుంది. అది ఇలా పెట్టి తీసేస్తే మనకి గింజలు అనేవి చాలా త్వరగా వచ్చేస్తాయి. ఇలా కాకరకాయ లోపల ఉన్న గింజలన్నీ తీసేసుకుని ఇలా పెట్టుకోవాలి. కాకరకాయ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, ఎందుకంటే చేదుగా ఉంటుంది కాబట్టి. మనం ఇందులో టూ టిప్స్ ఉంటాయి, ఆ టిప్స్ ఏంటో వెళ్ళే కొద్దీ చూద్దాం. చేదు అనేది కొంచెం తగ్గుతుంది ఆ టిప్స్ ఫాలో అయితే మనం. ఇంకో ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇంకా కొన్ని ఉన్నాయి మన దగ్గర, అవి కూడా కట్ చేసేసుకుందాం అలా చిన్న చిన్న పీసెస్ కింద. ఇలా అన్నీ కట్ చేసేసుకుని ఉంచుకోవాలి. నాకు ఇవాళ కోల్డ్ అండ్ కాఫ్గా ఉండటం వల్ల వాయిస్ అనేది సరిగా రావడం లేదు. మీ అందరికీ బాగా వినిపిస్తుందో లేదో అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇలా కోసేసుకున్నాం కదా ఫ్రెండ్స్ అన్నీని. టూ టిప్స్ ఉన్నాయన్నాను కదా, అందులో ఫస్ట్ టిప్ ఇదే. ఇందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే మనకి చేదు అనేది కొంచెం తగ్గుతుంది. ఇలా సాల్ట్ అనేది వేసుకున్నాం కదా, వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటేనే అన్నిటికీ పట్టి మనకి చేదు అనేది బాగా తగ్గుతుంది అన్నమాట. పూర్తిగా పోతుందని చెప్పను నేను, కొంచెం అనేది తగ్గుతుంది చేదు అనేది. హెల్త్కి కూడా చాలా మంచిది కాకరకాయ అనేది. షుగర్ కానీ బీపీ కానీ అన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇలా మిక్స్ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దీన్ని five or ten minutes side పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. స్టవ్ మీద బాండి పెట్టి అది హీట్ అయిన తర్వాత ఆయిల్ అనేది వేసుకుని పోపులు అనేవి వేసుకుందాం. ఆయిల్ అనేది మనకి హీట్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అనేది తాలింపు గింజ తాలింపు అనేది వేసుకుందాం మనం. ఆవాలు, ఇలా అన్ని తాలింపు గింజలు అనేది అన్నీ వేసేసుకుందాం. వేసేసుకున్నాక ఇవి ఫ్రై అయ్యాక అప్పుడు అనేది కాకరకాయలు అనేది వేసుకుందాం. వేగిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఆల్రెడీ ముందుగా కోసి పెట్టుకున్నాం కదా, వీటిని బాగా స్ట్రైన్ చేసి వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు అనేవి ఇలా స్ట్రైన్ చేసి వేసుకోవాలి, ఎందుకంటే నీరు కింద ఉంటుంది కదా సాల్ట్ వేసిన మూలని, అప్పుడు మనకు బాగా వేగుతాయి. నీరుతో వేసేస్తే కాకరకాయ ముక్కలు అనేవి మనకు వేగవు. ఇలా కాకరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో స్ట్రైన్ చేసి వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఇందాక చెప్పాము కదా టూ టిప్స్ ఉన్నాయి చేదు అనేది తగ్గడానికి. ఫస్ట్ టిప్ అనేది చెప్పేసాం కదా, సెకండ్ టిప్ ఏంటంటే ఆనియన్స్. ఆనియన్స్ కూడా మనం ఇలా కట్ చేసుకుని వేసుకుంటే చేదు అనేది తగ్గుతుంది. ఆనియన్స్ కూడా మనం ఎక్కువ వేసుకోవాలి, కాకరకాయ ముక్కల కన్నా ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. మనకి రైస్లోనే బాగా కలుస్తుంది, చేదు అనేది కూడా బాగా తగ్గుతుంది. ఆనియన్స్ అనేది ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని ఉంచుకోవాలి. పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి కూడా చితక్కొట్టుకుని ఉంచుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రై అవుతున్నాయి కాకరకాయ ముక్కలు అనేవి. కాకరకాయలతో పాటు ఎప్పుడు వేసుకోకూడదు మనం ఆనియన్స్, ఎందుకంటే కాకరకాయ త్వరగా మగ్గదు. కానీ ఆనియన్ అనేది మనకు త్వరగా ఫ్రై అయిపోతుంది. అందుకని కొంచెం సగం పైగా మగ్గిన తర్వాతే మనం కాకరకాయ ముక్కలు అప్పుడు ఆనియన్స్ అనేది అందులో యాడ్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కలు మనకి ఇక్కడ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఆనియన్స్ అనేది యాడ్ చేసేసుకుందాం మనం ఇందులోకి. ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి మొత్తం అన్నీ కూడా యాడ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకుందాం. ఇవి బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు అనేది అన్నీ యాడ్ చేసుకుందాం. కారం కూడా వెంటనే వేయకూడదు, ఎందుకంటే దింపే ముందు రెండు నిమిషాల ముందు వేసుకుంటే సరిపోతుంది. కారం కూడా మనకి అడుగంటేస్తుంది బాగానే, అందుకే దింపే ముందు వేసుకుంటే సరిపోతుంది కారం. అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది, అంతే. మనకి ఇప్పుడు ఇలా మగ్గాయి కదా, ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ అండ్ పసుపు అనేది యాడ్ చేసుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీ ఏంటంటే అర కేజీ కాకరకాయలు తీసుకున్నాము. అర కేజీ కాకరకాయలకి మనకి ఇంత కర్రీ అయింది. ఎందుకంటే కాకరకాయ అనేది మనకి తక్కువగానే అవుతుంది. ఇందాక మనం ముక్కల్లో కూడా సాల్ట్ వేసాం కదా, చూసుకుని వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అవుతుంది. ముక్కలకు పట్టు ఉంటుంది కదా ఆల్రెడీ. పసుపు కూడా ఇలా వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కాకరకాయ ముక్క అనేది ఫ్రై అయిపోయింది. ఇందులో ఇప్పుడు కారం వేసుకుందాం మనం. ఆల్రెడీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది కారం. కారం ఇలా వేసుకుని మొత్తం ముక్కలకి అన్నిటికీ పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెంసేపు టూ మినిట్స్ అనేది ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. కాకరకాయ ఫ్రై అనేది ప్రిపేర్ అయిపోతుంది మనకి. కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదో కూడా ఒకసారి చూసుకోండి. Thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఏమన్నా ఈ కర్రీని ట్రై చేయండి, మీరు కూడా ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thank you, love you all.